ప్రభుత్వ పాఠశాలల్లో కొన్ని చోట్ల ఫుడ్ పాయిజన్ ఘటనలు చూసి నాకు చాలా బాధ కలిగింది అందుకే ఇప్పటి నుండి టీచర్లు కూడా విద్యార్థులతో భోజనం చేయండి అప్పుడప్పుడు నేను కూడా వచ్చి భోజనం చేస్తానని రేవంత్ రెడ్డి అన్నారు అదే విధంగా గవర్నమెంట్ స్కూల్లో భోజనం చేయాలంటే నిన్న మన కొన్ని అక్కడక్కడ దురదృష్టకర సంఘటనలు పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది లేకపోతే పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళామని వార్తలు చూసినప్పుడు నాకు చాలా బాధ అవుతుంది ఎందుకంటే నేను డైట్ ఛార్జెస్ పెంచిన కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిన ఇవాళ ఎవరైనా ఎంత ఆగర్భ శ్రీమంతుడైనా తినే సన్న బియ్యం ఇవాళ పేదోళ్ళకి ఇచ్చిన పాఠశాలలో పిల్లలకు పెట్టమని నేను చెప్పినా క్వాలిటీ ఫుడ్ ఇవ్వండి అని చెప్పిన ప్రతి స్కూల్కి ఒక ప్రభుత్వ అధికారికి బాధ్యత ఇచ్చిన ఇప్పుడు నేను మా టీచర్లను విజ్ఞప్తి చేస్తున్నా మీరు కూడా వాళ్ళతో భోజనం చేయండి వీళ్ళు ఉన్నప్పుడు నేను కూడా వచ్చి వాళ్ళతో భోజనం చేస్తా ఎప్పుడైతే టీచర్లుగా టీచర్ల మంటే ఒక కుటుంబ పెద్ద ఒక తల్లిగానో ఒక తండ్రిగానో తల్లిదండ్రులు మన మీద విశ్వాసం పెట్టుకొని రాత్రి సమయంలో పిల్లలు తల్లిదండ్రుల దగ్గర ఉంటే దినం మొత్తం మన దగ్గరనే ఉంటారు టీచర్ల దగ్గరనే ఉంటారు యాభై శాతం పేద పిల్లల బాధ్యత మా టీచర్ల దగ్గరనే ఉన్నది